కొండగట్టులో ఉన్న సీతమ్మ బావి గురించి అయితే నేను ఏదైతే చెప్పానో, సో ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. అది ఎక్కడ ఉంది, ఎలా ఉందని పోయి వెళ్ళి చూద్దాం రండి. మొత్తం అడవి జంగలు, కాళ్ళు కాలుతున్నాయి. మొత్తం దట్టమైన అడవి, ఫుల్ అంటే ఫుల్ కోతులు ఉన్నాయి. అసలు ఆ బావి ఆనవాళ్ళు కూడా కనిపిస్తలేవు. అది ఇంకా ఎంత లోపట్టుకుందో కూడా మనకు తెలీదు. చూడాలి ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎలా ఉంది. అమ్మా ఘోరం కాలు మంటానే, ఇంకా ఎక్కడ ఉందో కూడా తెలుస్తలేదు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే సీతమ్మ బావి అట. సో దగ్గరగా వెళ్ళి అది ఎలా ఉందో చూద్దాం. అక్కడ కనిపిస్తుంది అదే సీతమ్మ బావి. కొండగట్టుకు వస్తున్న భక్తులకు కూడా చాలామందికి అసలు ఇక్కడ ఒక సీతమ్మ బావి ఉంది, ఇక్కడ నుండెళ్ళే ఆ ఆంజనేయ స్వామికి వాళ్ళకు అభిషేకానికి నీళ్లు పోతాయి, మనకు పెట్టే తీర్థం కూడా ఈ బావి నుండెళ్ళే తీసుకొస్తున్నారని చాలామందికి తెలియదు. సో ఆ బావి ఇదే, ఇక్కడ నుండెళ్ళే మనకు ఆ తీర్థాలైనా ఏదైనా ఇక్కడ నుండి తీసుకొని వస్తారట. సో చేద్దాం, చేసి చూద్దాం. ఇక్కడ మనకు ఒకటి బొక్కన కూడా ఉంది. చిన్నప్పుడు చాలా సంవత్సరాల కింద చేసిన పని ఇది. మనం మినరల్ వాటర్ కన్నా ఘోరంగా తీయ ఉన్నాయి. సో ఇదే అన్నమాట సీతమ్మ బావి. మొత్తం చుట్టూ ఎటు చూసుకున్నా కూడా మొత్తం అడవి, దట్టమైన అడవి. ఎప్పుడు ఏమొచ్చేటి తెలియదు, ఎక్కడ ఏముండేటి కూడా.